Praise the Lord. యేసయ్య నామానికి మహిమ కలుగుగాక. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మంచి ఉద్యోగం ఉందని, ఆరోగ్యం ఉందని, బలం ఉందని, అంతస్తులున్నాయని సంతోషిస్తున్నావా? మంచిదే. కానీ నీకు నీ కుటుంబానికి రక్షణ ఉందా అనేది ఎప్పుడైనా ఆలోచించావా? రక్షణ అనేది నిన్ను పరలోకానికి తీసుకెళ్తుంది. అయితే దేవుని వాక్యం చెప్తుంది, మరణం తర్వాత రెండు స్థలాలు ఉన్నాయి. ఒకటి నరకము, ఒకటి పరలోకము. నరకం వెళ్ళాలంటే నువ్వేదో చేయాలనేది లేదు, నీకు నచ్చినట్టు బ్రతికితే చాలు. అదే పరలోకం వెళ్ళాలంటే దేవుని వాక్యం ఇలా చెప్తుంది, మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక మన సమస్త పాపములను క్షమించి సమస్త దుర్నీతుల నుండి ఆయన మనల్ని పవిత్రులుగా చేయును. కాబట్టి మన పాపాలను మనం ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభును విశ్వసిస్తే మనకు రక్షణ కలుగుతుంది. అంతేకాదు, ఆయన యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను తిరిగి బ్రతుకుతాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త, యేసును విశ్వసించి పరలోకానికి సిద్ధపడు. ఆమేన్.